ఏనుగు, గుర్రము, శకటము. తర్వాత చూడండి, ఇక్కడ మనం ఇందాక అనుకున్నాము తెల్ల రాజుని, తెల్ల మంత్రిని ఏం చేసినామంటే తెల్ల గడిలోనే పెట్టినాము. మరి ఇక్కడ నల్ల మంత్రి కాబట్టి నల్ల గడిలోనే పెట్టాలి. తర్వాత ఇది నల్ల కలర్లో ఉన్న రాజు కాబట్టి తెల్ల గడిలో పెట్టాలి. తర్వాత చూడండి, ఈ పిల్లలు సెట్ చేస్తున్నారు, భటుల్ని వాళ్ళ ముందులో ఈ విధంగా సెట్ చేయాలి. మరి ఈ విధంగా మనము ఈ చెస్లో మనం ఒకసారి సెట్టింగ్ని చూసుకుందాం. ఈ విధంగా మీరు సెట్ చేసుకున్నట్టయితే మనం ఏ విధంగా ఆడుకోవచ్చు అనేది ఈ విధంగా మనము సెట్ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా సెట్టింగ్ అనేది తప్పనిసరిగా మీకు ఐడియా ఉండి ఉంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కాబట్టి ఇదే విధంగా మీరు ఈ చెస్ కాయిన్స్ని సెట్ చేయాలి. మరి ఈ ఒక్కసారి నువ్వు నీవి బ్లాక్ కలర్లో తీసుకోమ్మా, నువ్వు అలాగే నువ్వు వైట్ తీసుకో. మనం అనుకున్నాం కదా, ఇదిగో రైట్ సైడ్, ఇదిగో ఈ రైట్ సైడ్ ఇది కాబట్టి తెల్ల కలర్లో ఉన్నది, అలాగే వీటికి రైట్ సైడ్ ఇది కాబట్టి చూడండి సెట్ చేస్తున్నారు. ఏ విధంగా సెట్ చేస్తున్నారు అనేది మనం చూడొచ్చు. అంటే పిల్లలకి ఈ విధంగా నేర్పడం వల్ల వాళ్ళలో మేధస్సు కూడా మనకి ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఓకేను, చూడండి ఎంత చక్కగా పేర్చడం జరిగిందో మనము చూడొచ్చు. చూడండి, ఫస్ట్ మనము నువ్వు కూడా సెట్ చేసామా, నువ్వు ఆగు, నువ్వు ఆగు. చూడండి, మనం ఇప్పుడు ఏ విధంగా అయితే మనం నేర్చుకున్నామో చూడండి, ఏనుగు, గుర్రము, శకటము. ఇది కూడా చూడండి, నల్ల మంత్రిని నల్లగడిలోనే పెట్టారు, అలాగే నల్ల రాజుని తెల్లగడిలో పెట్టారు. అలాగే ఇవన్నీ కూడా చూడండి ఎంత కరెక్ట్గా సెట్ చేశారు. అంటే పిల్లలకి ఒక్కసారి తెలియజేస్తే వాళ్ళు ఎంతో శక్తి ఉంటుంది, వాళ్ళలో శక్తి ఉంటుంది కాబట్టి. Hi friends, welcome to Raghava Games Adda. ఈరోజు మనము చెస్ గురించి నేర్చుకుందాం. చెస్ అంటుంతోనే మనకి గుర్తొచ్చేది ఈ 64 గళ్ళు ఉంటాయి ఈ చెస్ గేమ్లో. ఈ 64 గళ్ళు కూడా చూడండి, తెలుపు అలాగే నలుపు రంగులో ఉంటాయి ఈ గళ్ళు అనేవి. ఈ 64 గళ్ళలో మనం ఏం చేయాలంటే ఈ గేమ్ని ఆడాలి. మనం ఇక్కడ ఒక విషయం చూసుకోవాలి, ఈ చెస్లోనే రాజులు ఏ విధంగా రాజ్యం మీదకి దండెత్తే వాళ్ళు అనే దాని గురించి ఇది కూడా మనకి ఒక చిన్న ఎగ్జాంపుల్గా చూడొచ్చు. ఈ గేమ్ని ఒక ఇద్దరు ఉంటే సరిపోతుంది ఆట ఆడటానికి. ఎంతసేపు అయినా కానీ ఉల్లాసంగా ఉత్సాహంగా ఆడుకోవడానికి ఈ గేమ్ మనకి ఉపయోగపడుతుంది. అలాగే ఈ గేమ్ ఆడటం వల్ల కూడా మన మేధస్సు కూడా పెరుగుతుంది. మరి మేధస్సు పెరగాలంటే ఇటువంటి గేమ్స్ని పిల్లలకి నేర్పాలి. మరి నేర్పాలి అంటే అందరికీ కూడా ఆట వచ్చి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆట కొంతమందికి ఆట రాకపోవచ్చు. మరి ఏ విధంగా ఈ పిల్లలకి ఆట నేర్పాలనే గురించి మీకు ఎటువంటి దిగులు పడవద్దు. ఎందుకంటే మన Raghava Games Addaలో ఈరోజు మనము ఈ చెస్ అంటే చదరంగం గురించి మనము నేర్చుకుందాం. చూడండి, దీన్ని మనము చెస్ బోర్డుగా అభివర్ణిస్తాము. ఈ చెస్ బోర్డుని మరి ఏ విధంగా పెట్టాలనేది కూడా అంటే చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఏ విధంగా అంటే చూడండి, ఈ విధంగా పెట్టాలా లేకపోతే ఇటువైపు పెట్టాలనేది కూడా చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఒక్కసారి చూడండి, ఈ తెల్లటి గడి మీ కుడి చేతి వైపు వచ్చే విధంగా మనము ఈ బోర్డుని ఫిట్ చేసుకోవాలి. చూడండి, తెల్లగడి ఇక్కడ ఉన్నది కాబట్టి మన కుడి చేయి ఇది కాబట్టి ఈ విధంగా మనము ఫిట్ చేసుకోవాలి. అలా కాకుండా కనుక ఇదిగో ఈ విధంగా మార్చుకుంటే, ఇదిగో చూడండి, ఇక్కడికి వచ్చేపాటికి ఏమైంది, నల్లగడి వచ్చింది మన కుడివైపు. ఈ విధంగా రాకూడదు. అంటే మనము బోర్డుని ఏ విధంగా అమర్చుకోవాలంటేను ఈ తెల్లగడి మన కుడి చేతి వైపు ఉండే విధంగా అమర్చుకోవాలి. మరి ఈ బోర్డుని ఈ విధంగా అమర్చుకున్న తర్వాత మనకి చూడండి, ఈ కాయిన్స్ చూడండి, ఈ కాయిన్స్ కూడా ఎలా ఉంటాయంటే తెలుపు నలుపు కాయిన్స్ ఉంటాయి. అంటే ఇవి తెల్లటి కాయిన్స్గా మనము అభివర్ణించవచ్చు. అలాగే ఇవి బ్లాక్ కాయిన్స్. మరి ఇవి ఏ విధంగా సెట్ చేసుకోవాలనే దాని గురించి మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఒక ఇద్దరు పిల్లలు మీరు ఇటు రాండమ్మా. చూడండి, పిల్లలకి ఏ విధంగా నేర్పాలి అంటేను లెర్నింగ్ దశలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి చూడండి ఏం చేయాలంటేను, ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి వీటిని మనము భటులు అంటాం. ఈ భటులు ఎన్ని ఉంటాయంటేను 8 ఉంటాయి భటులు. చూడండి, 1 2 3 4 5 6 7 8 అంటే తెల్ల రంగులో ఉన్నాయి 8 భటులు ఉంటాయి. అలాగే నలుపు రంగులో కూడా 8 భటులు ఉంటారు. 1 2 3 4 5 6 7 8 భటులు ఎంతమంది ఉంటారమ్మా? 8 మంది ఉంటారు. చూడండి, మరి ఇప్పుడు ఇవి పెద్దవి అన్నమాట. ఇవి 2 ఏనుగులు, అలాగే ఇవి 2 గుర్రాలు. చూడండి, మనకి గుర్రాలు అంటుందనే గుర్రాల ఆకారంలో కనిపిస్తూ ఉన్నది. గుర్రాల ఆకారంలో కనిపిస్తూ ఉన్నది కాబట్టి ఇవి గుర్రాలు. అంటే ఏనుగులు 2 ఉంటాయి, గుర్రాలు కూడా 2 ఉంటాయి. ఇగో ఇవి చూడండి, ఇవి శకటాలు, ఇవి కూడా 2 ఉంటాయి. ఇది వచ్చేసి మంత్రి.
ఇదిగో ఇది మనకి ప్లస్ లేకపోతే సిలువ ఆకారంలో ఉన్నది, ఇది రాజు. అంటే ఇది మొత్తం మన సామ్రాజ్యం. అలాగే మరి అపోనెంట్ ప్లేయర్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. చూడండి, 2 ఏనుగులు, అలాగే 2 గుర్రాలు, అలాగే 2 శకటాలు. మరి ఇప్పుడు చెప్పండి, ఇది మంత్రి, ఇగో ఇది ప్లస్ ఆకారంలో ఉన్నది అనుకున్నాం కదా, ఇది రాజు. మరి ఇప్పుడు ఈ మొత్తం మనము ఏ విధంగా ఫిట్ చేసుకోవాలి, అంటే ఏ విధంగా సెట్ చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు సరే. ఇప్పుడు ఏ విధంగా మనము ఈ చెస్ కాయిన్స్ని సెట్ చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. మనం ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఇవి రెండు కూడా ఏనుగులు. అంటే ఈ ఏనుగులు అనేవి ఈ రెండు చివర్లలో, అంటే తెల్ల దాంట్లో ఒకటి, అంటే ఈ చివర ఒకటి, ఈ చివర ఒకటి మనం ఇలా పెట్టుకోవాలి. అలాగే ఏనుగుల తర్వాత చూడండి, ఏనుగులు ఆనుకొని ఈ గుర్రాల్ని మనము సెట్ చేసుకోవాలి. చూడండి, ఈ చివర ఒక గుర్రము, ఈ చివర ఒక గుర్రము. అంటే ఈ చివరి నుండి వస్తేను ఫస్ట్ ఏనుగు ఉంటుంది, తర్వాత ఏముంటుంది, గుర్రం ఉంటుంది. అలాగే ఇటువైపు నుండి చూస్తే కూడా ఏనుగు ఉంటుంది, అలాగే గుర్రం ఉంటుంది.
గుర్రం,
మరి ఏనుగు గుర్రం తర్వాత రెండు శకటాలు, రెండు శకటాలు వాటి పక్కనే మనము ఇలా సెట్ చేసుకోవాలి.
శకటం,
మనం ఒకసారి చూద్దాము. ఇక్కడ ఏనుగు, గుర్రము, శకటము. మరి ఇక్కడ కూడా చూస్తే ఏనుగు, గుర్రము, శకటము. మరి ఈ అయిపోయిన తర్వాత మనము ఇది తెల్ల కలర్లో ఉన్నది కాబట్టి ఇది తెల్ల మంత్రి. తెల్ల మంత్రిని మనం ఏం చేయాలంటే ఈ తెల్ల గడిలోనే మనము సెట్ చేసుకోవాలి. ఇదొక్కటి మీకు తెలిస్తే ఈ చెస్లో మనకి ఇది ఎలా సెట్ చేసుకోవాలనేది మనకి పూర్తిగా అర్థమైంది. అంటే ఈ తెల్ల రంగు మంత్రిని తెల్ల గడిలో సెట్ చేసుకోవాలి. ఇది తెల్లగడి అంటే తెల్ల మంత్రి రాజు కాబట్టి ఈ తెల్ల రాజుని నల్లగడిలో సెట్ చేసుకోవాలి. అంటే ఒకసారి చూడండి పిల్లలు, మీరిద్దరు కూడా చూడండి. ఫస్ట్ ఏనుగు, గుర్రము, శకటము.
గుర్రం, శకటం,
మరి ఇటు నుండి కూడా చదివితే ఇదేంటిది, ఏనుగు, గుర్రము, శకటము.
ఏనుగు, గుర్రం, శకటం.
అంటే ఈ విధంగా అయిన తర్వాత తెల్లగడిలో తెల్ల మంత్రిని, అలాగే నల్లగడిలో తెల్ల
నల్లగల్ల తెల్లమంత్రి రాజు.
రాజుని సెట్ చేసినాము. తర్వాత లైన్లో ఏం చేయాలంటే ఈ భటుల్ని మనము సెట్ చేసుకోవాలి. అంటే భటులు మొత్తము వీళ్ళందరికీ సెక్యూరిటీగా ఉంటారనమాట. ఈ సెక్యూరిటీ కోసము వీళ్ళని సెట్ చేసుకోవాలి. చూసారా, ఇది ఒక రాజ్యం యొక్క సెట్టింగ్ అనమాట. మనం ఒకసారి చూస్తేను ఈ చివరి నుండి మళ్ళీ ఒకసారి వద్దాం చూడండి.
ఏనుగు, గుర్రము, శకటము. మరి ఈ వైపు నుండి వస్తేను ఏనుగు, గుర్రము, శకటము, తర్వాత మంత్రి, రాజు. మరి ఈ విధంగా ఏ విధంగా అయితే సెట్ చేసినామో ఈ వైపు కూడా మనము అలాగే సెట్ చేద్దాం. చూడండి పిల్లలు, మీరు ఒకసారి చూడండి, ఇవి ఏనుగులు కదా, ఈ ఏనుగులు ఏం చేయాలి? ఈ చివర ఈ చివర సెట్ చేయాలి. తర్వాత ఇవేంటి? గుర్రాలు కదా, ఈ గుర్రాలు మనము ఈ ఏనుగుల పక్కన సెట్ చేయాలి. తర్వాత చూడండి పిల్లలే సెట్ చేస్తున్నారు. ఏనుగు, గుర్రము, శకటము. తర్వాత చూడండి, ఇక్కడ మనం ఇందాక అనుకున్నాము తెల్ల రాజుని, తెల్ల మంత్రిని ఏం చేసినామంటే తెల్ల గడిలోనే పెట్టినాము. మరి ఇక్కడ నల్ల మంత్రి కాబట్టి నల్ల గడిలోనే పెట్టాలి. తర్వాత ఇది నల్ల కలర్లో ఉన్న రాజు కాబట్టి తెల్ల గడిలో పెట్టాలి. తర్వాత చూడండి ఈ పిల్లలు సెట్ చేస్తున్నారు, భటుల్ని వాళ్ళ ముందులో ఈ విధంగా సెట్ చేయాలి. మరి ఈ విధంగా మనము ఈ చెస్లో మనం ఒకసారి సెట్టింగ్ని చూసుకుందాం. ఈ విధంగా మీరు సెట్ చేసుకున్నట్టయితే మనము ఏ విధంగా ఆడుకోవచ్చు అనేది ఈ విధంగా మనము సెట్ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా సెట్టింగ్ అనేది తప్పనిసరిగా మీకు ఐడియా ఉండి ఉంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కాబట్టి ఇదే విధంగా మీరు ఈ చెస్ కాయిన్స్ని సెట్ చేయాలి. మరి ఈ ఒక్కసారి నువ్వు నీవి బ్లాక్ కలర్లో తీసుకోమ్మా, నువ్వు అలాగే నువ్వు వైట్ తీసుకో. మనం అనుకున్నాం కదా, ఇదిగో రైట్ సైడ్, ఇదిగో ఈ రైట్ సైడ్ ఇది కాబట్టి తెల్ల కలర్లో ఉన్నది, అలాగే వీటికి రైట్ సైడ్ ఇది కాబట్టి చూడండి సెట్ చేస్తున్నారు. ఏ విధంగా సెట్ చేస్తున్నారు అనేది మనం చూడొచ్చు. అంటే పిల్లలకి ఈ విధంగా నేర్పడం వల్ల వాళ్ళలో మేధస్సు కూడా మనకి ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఓకేను, చూడండి ఎంత చక్కగా పేర్చడం జరిగిందో మనము చూడొచ్చు. చూడండి ఫస్ట్ మనము, నువ్వు కూడా సెట్ చేసామా, నువ్వు ఆగు, నువ్వు ఆగు. చూడండి మనం ఇప్పుడు ఏ విధంగా అయితే మనం నేర్చుకున్నామో చూడండి, ఏనుగు, గుర్రము, శకటము. ఇది కూడా చూడండి, నల్ల మంత్రిని నల్లగడిలోనే పెట్టారు, అలాగే నల్ల రాజుని తెల్లగడిలో పెట్టారు. అలాగే ఇవన్నీ కూడా చూడండి ఎంత కరెక్ట్గా సెట్ చేశారు. అంటే పిల్లలకు ఒక్కసారి తెలియజేస్తే వాళ్ళు ఎంతో శక్తి ఉంటుంది, వాళ్ళలో శక్తి ఉంటుంది కాబట్టి వాళ్ళ శక్తిని మీరు బయటకు తీసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ చెస్ అనేది మీరు తప్పనిసరిగా పిల్లలకి నేర్పించండి. మరి ఈ చెస్ వల్ల వాళ్ళకి ఎన్నో టోర్నమెంట్లు కూడా ఉంటాయి కాబట్టి ఆ టోర్నమెంట్కి కూడా వాళ్ళు ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇది ఒక రాజ్యం అనుకుంటేను ఇదిగోండి ఈ రాజ్యానికి మూల స్తంభాలు ఏనుగులు ఆ చివర ఈ చివర ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా ఈ రాజ్యానికి కూడా ఆ చివర ఈ చివర ఏనుగులు అనేవి ఉన్నవి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. Thank you.